సో రాష్ట్రంలో అక్టోబర్ 1 నుంచి ఇచ్చే పెన్షన్లకు సంబంధించి ఇప్పుడే కీలక అప్డేట్ అయితే రావడం జరిగిందనమాట. సో ఈ రోజు నుంచి గ్రామ వార్డు సచివాలయ ఉద్యోగులు ఎవరైతే పెన్షన్ల పంపిణీ చేసేవారు ఉన్నారో వీరందరూ కూడా నిరసనలు అయితే చేపట్టడం జరిగింది. సో ఈ రోజు నుంచి నిరసనలు అయితే మొదలెట్టారు. అయితే మనకు అక్టోబర్ 1వ తారీఖు నుంచి పెన్షన్లు ఏవైతే ఉన్నాయో దానికి సంబంధించి కూడా వీరైతే క్లారిటీ అయితే ఇచ్చారన్నమాట. సో ఏం చెప్తున్నారో మనం చూద్దాం. ముందుగా ఈ నెల 29వ తారీఖున సెప్టెంబర్ 29న పెన్షన్ పంపిణీ నగదు ఏదైతే బ్యాంకులకు అయితే జమ చేస్తారు కదా, ఆ ప్రభుత్వం ఆ బ్యాంకుల నుంచి డ్రా చేసిన అనంతరం డ్రా చేసిన వెంటనే అధికారిక వాట్సాప్ గ్రూపులు అయితే ఉంటాయి కదా, వాటి నుంచి అయితే వైదొలగాలని చెప్పేసి ఉద్యోగులు అయితే భావించడం అయితే జరిగిందనమాట. పెన్షన్ డబ్బులు బ్యాంకులో వేయగలనే ప్రభుత్వం ఆ డబ్బులు అయితే తీస్తారు. తీసుకున్న తర్వాత వీరు అధికారికంగా వాట్సాప్ గ్రూపులు ఉంటాయి, వాటి నుంచి అయితే బయటకు అయితే వచ్చేస్తారన్నమాట. అయితే తర్వాత ఏం చేస్తారని మనం చూసుకున్నట్లయితే అక్టోబర్ 1న పెన్షన్ల పంపిణీలో ఉద్యోగులు నిరసనలు అయితే ఉంటాయి. నల్ల బ్యాడ్జీలు ధరించి లబ్ధిదారులకు పెన్షన్లు అయితే పంపిణీ చేస్తారు. సో ఇది ఒక క్లారిటీ అయితే ఇచ్చారన్నమాట. సో గ్రామ వార్డు సచివాలయ ఉద్యోగులు పెన్షన్లు అయితే పంపిణీ చేస్తాం, కాకపోతే నిరసనలతోనే పంపిణీ చేస్తాం అని చెప్పేసి చెప్పడం అయితే జరిగింది. అంటే ప్రభుత్వానికి వ్యతిరేకంగా ఉంటూనే పెన్షన్లు అయితే పంపిణీ చేస్తామని చెప్పి చెప్పారు. సో దీన్ని బట్టి అక్టోబర్ 1 పెన్షన్ల పంపిణీ అయితే యథాతథంగా ఉండబోతుంది అనమాట. ఇది ఒక గుడ్ న్యూస్ అని చెప్పుకోవచ్చు. కాకపోతే వీళ్ళు మరి కరెక్ట్గా పంపిణీ చేస్తారా లేకపోతే ఇన్ టైంలో ఇస్తారా ఎవరైనా చెప్పలేం, కానీ మొత్తం మీద అయితే పంపిణీ అయితే ఉంటుందని చెప్తున్నారు. సో ఇది తాజా సమాచారం పెన్షన్ల పంపిణీకి సంబంధించి ఏపీలోని. ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవద్దు మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి.